Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే వీడియోస్ కోసం చేసిన జ్యువెలరీ ఇవన్నీ కట్ చేద్దామని చెప్పి తీసాను. ఒకసారి ఎవరికైనా డిజైన్ నచ్చితే మేక్ చేసుకుంటారు కదా అని చెప్పి చూపిస్తున్నాను. సో ఇవి వచ్చేసి చాలా రోజులైంది. ఇవి పర్ల్స్ వచ్చేసి ప్లాస్టిక్వి అనమాట. ఇది అది హుక్ లాగా ఉంది కదా థ్రెడ్ది, అది మీషోలో తీసుకున్నాను. నాకు 100కి 10 సంథింగ్ ఎగ్జాక్ట్ అయితే గుర్తులేదు, కానీ మీషోలో తీసుకున్న అది థ్రెడ్ వచ్చేసి. ఇంకా ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కట్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. మధ్యలోనేమో కొంచెం డిఫరెంట్గా ఇద్దామని చెప్పి ఇలా లక్ష్మీ కాయిన్ది మధ్యలో ఇచ్చాను. సైడ్కి ఏంటంటే జస్ట్ హ్యాంగింగ్ లాగా ఇచ్చాను అనమాట. వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి బ్లాక్ బీడ్స్ అనమాట. ఇవన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే అండ్ సబ్స్క్రైబ్. డెలివరీ కానీ కొన్ని చేసిన ఒక చేత్తో షూటింగ్, ఒక చేత్తో షోయింగ్. సో అందుకని మొత్తం కింద వేసేసిన. ఎంత బాగుంటుందో వేసుకుంటే చాలా బాగుంటుంది. పిక్స్ అన్నీ నేను సైడ్కి యాడ్ చేస్తాను ఒక్కొక్కటి. యాక్చువల్లీ ఇది ఏంటంటే మధ్యలో ఉన్న ఈ రియల్ గోల్డ్ బాల్స్ అనమాట. నాకు నచ్చలేదు, ఇంకా కట్ చేద్దామని చెప్పి తీసాను. ఇదేమో అప్పుడప్పుడు జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ చేస్తుంటాను కదా, సో అట్లా చేసిందనమాట. నార్మల్ థ్రెడ్ ఇది, జస్ట్ ఒక 2 లైన్స్ తీసుకొని అలా చేశాను అనమాట వీడియోస్ కోసం. ఇంకా ఇది రీసెంట్గా చేసిన, మొన్న నాకు నచ్చి వేసుకున్నాను అనమాట. ఇది ఏదో ట్రై చేసిన, నార్మల్ థ్రెడ్కి ఒకసారి ట్రై చేసిన అనమాట. తీసినట్టున్నా, తీసి అట్లనే పెట్టిన. ఒకవేళ నాకు నచ్చితే ఫస్ట్ నార్మల్ థ్రెడ్కి ఇలా ఎక్కించి చూస్తా, వేసుకొని నాకు సెట్ అయితే అప్పుడు మళ్ళీ మంచిగా అదేంటి సిల్క్ థ్రెడ్ లాగా ఒకటి ఉంటుంది కదా, నైలాన్ థ్రెడ్, దానికి వేస్తాను అనమాట. ఇదైతే అట్లనే ఉంచేస్తా. ఇది తీసి వేరేది ఏమైనా చేయాలి. గోల్డ్ బాల్స్ ఉన్నాయి కదా, తీసి ఏవైనా చూడాలి. ఇంకా ఇదైతే రెగ్యులర్గా ఉంటుంది, అప్పుడప్పుడు వేసుకుంటా. స్కూల్కి అయితే వేసుకుపోతా రెగ్యులర్గా ఇది స్కూల్కి వెళ్ళినప్పుడు. దీంట్లోనే ఇంకోటి ఉంటుంది, అది ఎక్కడో పెట్టిన. ఏదైతే వేసుకోలేదు, జస్ట్ ఒకసారి సాటర్డే పూజ చేసినప్పుడు వేసుకొని తీసిన. మంచిగా ఉంటుంది పెండెంట్, అమ్మవారు ఉంటుంది దీనిపైన. ఇది కట్ చేయాలి, ఇంకా ఇది కూడా కట్ చేయాలన్నమాట. అందుకే తీసిన ఇది అసలు.
ఈ మధ్యలో యూజ్ చేసినా కూడా ఇవి ఏం కలర్ అంటారు అబ్బా, గోల్డ్ అయితే కాదు, మెహందీ కలర్ ఉంటుంది కదా అట్లా అనమాట. మెహందీ పాలిష్ లాగా ఉంటుంది ఇది. అంటే ఇది కూడా వీడియో కోసం చేసింది అనమాట డిజైన్ ఇది. అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసుకొని మెటీరియల్ తీసుకొని ఆల్మోస్ట్ 1 ఇయర్ పైన అయ్యి ఉంటుంది. ఇవన్నీ కూడా రా మెటీరియల్ తీసుకొని, సో ఇంకా ఇవి తీసి ఏదైనా యూస్ఫుల్ అయ్యేటట్టు ఏదైనా మేక్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. ఇది చేసి కూడా చాలా రోజులైంది, ఇప్పుడు కట్ చేస్తున్నా. ఇవి కలర్ పోలే, చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ ఆన్లైన్లోనే తీసుకున్నా యూట్యూబ్లో చూసి. సో ఇంకా ఇవన్నీ తీసి మంచిగా, ఇవన్నీ ప్లాస్టిక్ పర్ల్స్ అనమాట, స్వరోస్కి కాదు. నేను చేసుకునేవన్నీ స్వరోస్కితో చేసుకుంటున్నాను. ఇవన్నీ ప్లాస్టిక్వి జస్ట్ వీడియోలో చూపించడానికి అని చెప్పి చేసిన. సో ఇవన్నీ యూజ్ చేయాలి, ఏదైనా మేక్ చేసినప్పుడు వీడియో చేసి చూపిస్తాను మళ్ళీ.